ముఖ్యమంత్రి గారేమో మా దగ్గర డబ్బులు లేవు, రేపు ఎన్నికల్లో మా అందరికీ మళ్ళీ మీరు మాకు ఓట్లు వేయండి, మేము గెలిచిన తర్వాత మీ గురించి ఆలోచిస్తామని అంటున్నారు. మన రాష్ట్రంలో ఎంతో విశాల హృదయం కలిగిన ముఖ్యమంత్రి ఇంక భవిష్యత్తులో ఎప్పుడు మనం చూడలేం. చాలా ధర్మదాత. ఆయనకేమో ఈ ప్రకృతి సంపాదించిన భూములన్నీ ఆయనకి కావాలా, ఆయన ఉండడానికి ఒక నాలుగు వందల గదులు కావాలా. ఆయనేమో రుషికొండలో ఆయన ఆఫీస్ కట్టడానికి ఐదు వందల నలభై మూడు కోట్లు ఎంతో ఖర్చు పెట్టారు. ఒక బాత్రూమ్కే ఇరవై ఐదు లక్షలని పత్రికల్లో వచ్చినాయి, మనం ఎవరూ ఆరోపించినవి కాదు. అది కాకుండా బెంగళూరులో, హైదరాబాద్లో వాళ్ళ నాయన వాళ్ళ తాత సంపాదించిన ఆస్తులు చాలా ఉన్నాయి. అవేం మనకు అక్కర్లేదు. లేకపోతే మీ మీ పెద్ద మనుషులు తినేసిన దసపల్లా భూముల్లో వాటా అడగలేదు వాళ్ళు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి మహాప్రభు, మేము చేసింది కష్టం, ఆ కష్టానికి తగిన ఫలితం ఇవ్వండి అంటున్నారు. నిజానికి వాళ్ళు ఇరవై ఆరు వేలు అడుగుతున్నారు. మీరు వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడొచ్చు. ఈ నెల రోజుల్లో ఆయన మాట్లాడి ఎవరితోని, పత్రికల్లో కానీ లేకపోతే మంత్రులతో కానీ, ఈ నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు పోనీ మనం ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేలు అక్కర్లేదు, వాళ్ళ ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడలేదు. మాట్లాడలే ఆయన. ఒక ఆయన ఎవరో అంటున్నారు, పేరు చెప్పడం వాళ్ళ ఎమ్మెల్యే కాబట్టి బాగోదు, కానీ ఆయన అంటున్నాడు, మీరు నయ్యమేనండి, బయటనైనా మా వాళ్ళని మా ముఖ్యమంత్రి గారిని గట్టిగా మాట్లాడగలుగుతున్నారు, మీకు ఆ స్వేచ్ఛ ఉంది ప్రతిపక్ష పార్టీలు కాబట్టి. మేము ఆ పార్టీలో గెలిచిన వాళ్ళు ఆయన ఇప్పుడు వచ్చి ఒకసారి చూడనే లేదండి, ఇంత దౌర్భాగ్యం మేము బయటికి చెప్పుకోలేకపోతున్నాం అండి అంటున్నాడు.
అంత పెద్ద మనిషి ఆయన. అదే మున్సిపల్ కార్మికులు కూడా వాళ్ళకి పదిహేను ఇరవై రోజులు అయ్యింది. ఎవరూ సుఖంగా లేరు. పక్క అంగన్వాడీలు ముప్పై రోజులు అయిందనే కాదు, అంగన్వాడీలు మాత్రమే కాదు, కాయ కష్టం చేసుకుని బతికే వాళ్ళు ఎవరూ ఈ రాష్ట్రంలో సుఖంగా లేరు. అయితే ఎవరు బాగలేరు అంటే బాగున్నారు. దొంగ పనులు చేసేవాళ్ళు, భూములు కబ్జా చేసేవాళ్ళు, లేకపోతే ఇసుక నొక్కేసి ఇసుక తినేసేవాళ్ళు, బ్రోకర్ పనులు చేసుకుని బతికే వాళ్ళు మీ గవర్నమెంట్ లో బాగున్నారు. వీళ్ళందరూ ఎవరు? మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, మీ అనుయాయులు, మీ బంధువులు వాళ్ళే. అంగన్వాడీ కార్మికులు ఇరవై ఆరు వేలు ఇవ్వండి అని అంటే ఇరవై ఆరు కాదు ఇరవై నాలుగు ఇస్తాం, లేకపోతే ఇరవై ఐదు ఇస్తాం అని కూర్చొని మాట్లాడొచ్చు కదా. విజయసాయి రెడ్డి గారి కూతురేమో అత్యున్నత ప్రమాణాలతో ఒక విశ్వవిద్యాలయం కడుతుందట. ప్రభుత్వ భూమి ఏమో ఇరవై ఎకరాల ఆనందపురం మండలంలో దారపోశారు.
తెలుగుదేశం పార్టీలో గెలిచి వైసీపీలోకి వచ్చినటువంటి గణేష్ కుమార్ గారేమో ఆయనకు బహుమతి రూపంలో అక్కడ ఒక ఎనిమిది ఎకరాలు ఇచ్చారు, కాలేజీ కట్టుకుని ఉద్ధరిస్తానని. వీళ్ళేమో అలాంటి భూములు అడగట్లేదు. లేకపోతే జీవీఎంసీ ఆఫీస్ రాసియండి, లేకపోతే రసబాల్లో భూములు రాయండి, రుషికొండ రాయండి, లేకపోతే ఆ బే పార్క్ రాయండి, పక్కన ఉన్నటువంటి బీచ్ లో
కార్తీక వనం రాయండి, ఇటువంటివి ఏం అడగటం లేదే. అవన్నీ మీరే తినేశారు కదా మీ మంత్రులు మీరును. వాళ్ళు ఏయో న్యాయమైన కోరికలు అడుగుతున్నారు. రిటైర్మెంట్ తర్వాత ఫలానా సౌకర్యాలు ఇవ్వండి, మేము చేస్తున్నది కష్టం, మా కష్టానికి ఫలితం ఇవ్వండి అంటున్నారు. ఇది ముఖ్యమంత్రి గారికి కానీ వాళ్ళ మంత్రులకు కానీ ఏమీ పట్టడం లేదు. రోజుకొక మంత్రి రోజుకో విధంగా మాట్లాడతాడు. బొత్స సత్యనారాయణ గారు ఏమో తొంభై శాతం మేము అమలు జరిపేశాం, వీళ్ళు చాలా అన్యాయంగా మాట్లాడుతున్నారు, ప్రభుత్వం పరిస్థితి చాలా బాగాలేదు, మీరు అందరూ సహృదయంతో ప్రభుత్వం తాలూకా బాధలు అర్థం చేసుకుని మీరు వచ్చి పనులు చేయండి అంటున్నారు. ఏమిటా సహృదయం? సామాన్యులకి కార్మికులకి డబ్బులు ఇవ్వడానికి మీ దగ్గర లేవు. మీరు వస్తే పరదాలు కట్టడానికి మాత్రం డబ్బులు ఉన్నాయి. లేకపోతే మీరు వస్తే అనేక విషయాలు
విశాలమైన హృదయంతో మీరేమున్నారు కాబట్టి ఇటువంటి చర్యలు చేపట్టాలా అనేది ప్రశ్నిస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం ముఖ్యమంత్రి గారు. వెంటనే వీళ్ళని పిలిచి, వాళ్ళ యూనియన్ నాయకులు పిలిచి వాళ్ళ సమస్య పరిష్కారం చేయండి. పండగ మూడు రోజుల్లో ఉంది, మీకు ఏమైనా భావ్యమా ఇది? ఒక్కరోజు భోజనం లేకుండా ఉండలేము, ఒక్కరోజు సదుపాయాలు లేకుండా ఉండలేము, ఒక్కరోజు మనం ఏమి అసౌకర్యం కలిగితే ఉండలేము. మీరేమో రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, రాష్ట్రానికి పెద్ద దిక్కు, ఇంటి దగ్గర బయలుదేరి ఏ క్షణమైనా ఇంటికి వెళ్ళిపోవాలి. రాత్రికి శ్రీకాకుళం వెళ్ళినా లేకపోతే అరకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మీరు బయటన ఎక్కడ ఉండడానికి లేదు, మీరు ఇంటికి వెళ్ళిపోవాలి. కానీ వాళ్ళు చలిలో, మంటలతో, ఆకలితో అలమటిస్తూ ముప్పై రోజులు గడిచింది. మీకేమైనా భాగ్యమా? జనాభాలో సగ భాగంగా ఎక్కువ మహిళలు, ఆ మహిళలు ఉసురు మీకు తగులుతుంది ముఖ్యమంత్రి గారు. ఇది మంచిది కాదు. పండుగతో వాళ్ళు ఇసురు పెట్టకండి. రేపో ఎల్లుండో ఇవాళ కూర్చొని వాళ్ళు పిలిచి పరిష్కారానికి మీరు కృషి చేయాలి తప్పితే.